Hello all, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈ రోజు వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన పుంటికూర పచ్చడి, సారీ సారీ గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నాను. మేమైతే పుంటికూర అంటాము, చాలా మంది గోంగూర అంటారు కాబట్టి గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఒక కడాయి పెట్టేసుకోవాలా. కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలా. కొంచెం వేసుకోండి ఆయిల్. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలా. పుంటికూర పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే వావ్, ఎంత బాగుంటుంది కదా. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. మనం మళ్ళా స్పెషల్గా కారము పచ్చిమిర్చి అలా ఏం వాడం కాబట్టి ఎండుమిర్చి మీకు ఎంత అయితే కారం తినగలరో అన్ని వేసుకోండి. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనమైతే ప్లేట్లోకి ఎత్తేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో వచ్చేసి ధనియాలు, అలాగే కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఇదే కడాయిలో మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత పుంటి కూరను అయితే ఇలా ఒలిచేసి పెట్టుకుంటాం కదా, దీన్ని అయితే మంచిగా కడిగేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడిగి వాష్ చేసేసుకొని వాటర్ అన్ని పోయిన తర్వాత ఇప్పుడు చూడడానికి మనకి ఇంత పుంటికూర కనిపిస్తుంది కదా, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంత అవుతుంది. ఇలా అయితే మొత్తం పుంటికూర వేసేసుకున్నాం కదా, దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు వాటర్ అనేది వాటరే ఉండొద్దు అనమాట, వాటర్ మొత్తం ఇంకిపోవాలా. మనకి ఆకుకూరలు అంటేనే అంత చూడడానికి ఇంత కనిపిస్తుంది, వండిన తర్వాత ఇంత అవుతుంది అనమాట. చూసిరా, వాటర్ అంతా ఎగిరిపోయింది మనకి. ఇప్పుడు వచ్చేసి మొత్తం పుంటికూర మొత్తం ఇలా దగ్గరకు అయిపోయింది కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఒక వన్ మినిట్ పెట్టేసి ఇప్పుడు వచ్చేసి మనము మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలాగే కొద్దిగా శనగపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకోవాలా. అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలా. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, ఫ్రై చేసాం కదా. ఇప్పుడు ఇందులోనే మనకి టేస్ట్కి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇది ఒకసారి ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పుంటి కూరను అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, దీని టేస్ట్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఇందులో పుంటి కూర యాడ్ చేసేసుకోవాలా. ఇప్పుడు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనమైతే తాలింపు పెట్టేసుకుందాము. అదే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో శనగపప్పు, కొద్దిగా మినపప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఏం యాడ్ చేయట్లేదు, ఓన్లీ జీలకర్ర, ఆవాలు.
అలాగే ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.